Hi friends, welcome to Mari Farmer Vlogs. Guys, ఇది వచ్చేసి టమాటా నార. అవతల పక్క అయితే వంకాయ నార వేసిన చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇంతకుముందు అయితే వీడియోలో పెట్టినా టమాటా వంకాయ నార వేసినానని షార్ట్ వీడియోలో. ఇది ఇంత మొత్తం ఇరవై సార్లు అయితే టమాటా పెట్టిన ఫ్రెండ్స్, ఇరవై నాలుగు సార్లు టమాటా. ఇదిగో ఇక్కడ చిన్న చెట్లు కింద కనిపిస్తున్నాగా, ఇవన్నీ ఇరవై సార్లు అయితే వంకాయ పెట్టిన ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఈ రోజుకి పెట్టుకేసి పదకొండు రోజులు అవుతుంది ఫ్రెండ్స్, పదకొండు రోజులు అయింది. వంకాయ అయితే పెట్టినప్పుడు అసలు నేలలో ఈ సాలలో అసలు చెట్టు కూడా కనిపించట్లేదు, మొక్క ఈ మొక్క అనేది కనిపించట్లేదు. ఇప్పుడు పదకొండు రోజులకి దాదాపుగా ఐదు అడుగులు ఐదు ఇంచుల దాకా పెరిగిపోయింది ఫ్రెండ్స్. టమాటా అయితే టమాటా అప్పటికే బాగా ఉండేది, ఇప్పుడైతే బాగానే పెరిగింది ఫ్రెండ్స్. ఫస్ట్ నుండి రైతులు ఎంతలా కష్టపడ్డామో, నేను కష్టపడినవన్నీ ఫస్ట్ నారు కుచ్చినప్పటి నుండి కష్టపడిందంతా మొత్తం వీడియో పైన ఇంకో ఒక వీడియో చేసి పెడతా చూడండి ఫ్రెండ్స్, రైతుల కష్టాలు ఎలా ఉంటాయో. ఇదేసి ఈరోజు పదకొండు రోజులు అయింది. పదకొండు రోజులకే ఇదైతే దాదాపుగా అర్ధ అడుగు పైన పెరిగింది ఫ్రెండ్స్. అది వంకాయ అయితే కొద్దిగా నిదానంగా పెరుగుతుంది, టమాటా వచ్చేసి బాగానే పెరిగింది చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. దీన్ని పెట్టినప్పటి నుండి ఎంత కష్టపడ్డానో నేను ఫుల్ ఇవి మొత్తం కష్టపడిన వీడియోలన్నీ ఈ వీడియో పైన ఇస్తా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోను పది మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. రైతుల కష్టాలు ఎలా ఉంటాయో రైతులకు తెలుస్తుంది. జై కిసాన్, జై జవాన్.